హిందూ సోదరులందరికీ ముందుగా హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. ఇది హనుమత్ జన్మదినోత్సవం కాదు. దీని యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామదూత అయిన హనుమంతుడు అమేయ బలసంపన్నుడు. ఆయన నామస్మరణతో భయాందోళనలు తొలగిపోతాయి, భూత ప్రేతాదులు పారిపోతాయని ప్రతిది. భక్తుల పాలిట కల్పవృక్షమైన ఆంజనేయుడు బలం, భక్తి, వినయం, విధేయతలకు ప్రతిరూపం. అలాంటి ఆంజనేయ స్వామి వారికి చైత్ర పౌర్ణమి నాడు విజయప్రదాత అయిన హనుమద్ విజయోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇంతకీ ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే, రావణ సంహారం అనే లక్ష్యం దిశగా రామాయణ కథ నడవడంతో ప్రధాన పాత్ర హనుమంతుడిదే. అందుకే సముద్రాన్ని చిటికిన వేలుతో భావించి ఆంజనేయ స్వామి వారు రామాయణానికి చాలా అంటే చాలా, హనుమంతుడు లేనిదే రామాయణం లేదు అనే విధంగా ఆ స్వామివారి యొక్క ప్రమేయం అయితే రామాయణంలో ఉంది. ఇప్పుడు అంతటి మహనీయుడైన హనుమంతుడి జన్మదినోత్సవాన్ని ఏ రోజు నిర్వహించాలనే విషయంలో సందిగ్ధత ఉంది. ఉత్తర భారతదేశ ప్రజలు హనుమత్ జన్మదినోత్సవాన్ని చైత్ర పౌర్ణమి నాడు జరుపుకుంటారు, అంటే రేపు. తమిళనాడులో మార్గశిర అమావాస్య నాడు, ఒడిశాలో మేష సంక్రాంతి రోజున నిర్వహిస్తారు. తెలుగు ప్రాంతాలలో చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవంగా, వైశాఖ బహుళ దశమిని హనుమత్ జయంతిగా జరుపుకునే ఆనవాయితీ కనిపిస్తుంది. వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి మంగళవారం నాడు పూర్వభద్ర నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడని పండితులు పేర్కొంటారు. పరశర సంహితలోని వైశాఖే మాసి కృష్ణయాం దశమ్యం మందవాసరి పూర్వభద్ర ప్రభుతాయ మంగళం శ్రీ హనుమతి అనే శ్లోకాన్ని దీనికి ప్రమాణంగా తీసుకోవాలి అని చెబుతారు. లంకా దహనం, శ్రీరామ సత్కారం. హనుమద్ విజయోత్సవానికి సంబంధించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. సీతను అన్వేషిస్తున్న హనుమంతుడు లంకలో ఆమెను కనుగొన్నాడు. ఆ సంతోషంలో అశోకవనాన్ని నాశనం చేశాడు. రావణుడి సైనికులు ఆయనను బంధించి తోకకు నిప్పు అంటిస్తే ఆ నిప్పుతో లంకా దహనం చేశాడు. ఆ రోజు చైత్ర పౌర్ణమి. రావణ సైన్యంపై హనుమంతుడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ వేడుకలను నిర్వహించడం సాంప్రదాయంగా మారింది అనేది ఒక కథ. కాగా మరో కథ ప్రకారం రావణ సంహారం తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడైన రాముడు తన విజయానికి ఎంతగానో దోహదపడిన హనుమంతుణ్ణి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని ఘనంగా సత్కరించాడు. చైత్ర పౌర్ణమి నాడు జరిగిన ఈ సత్కారానికి చిహ్నంగా ఆ రోజును ప్రజలు హనుమత్ విజయోత్సవంగా జరుపుకుంటారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.